వంట చేసి చేసి విసుగు పుడుతోందండి. రోజు వంటింట్లో వంట చేసి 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 ఎంత విసుగొస్తుందో తెలుసా అండి. అందుకే అండి ఇవాళ అన్నం కూరలు వండకూడదు, ఏదో ఒకటి ఐటెం చేయాలని అనుకున్నా. నేను ఒకటి ట్రై చేస్తున్నా, చూడండి ఎలా ఉందో. ఓకే, కిచిడి అండి. కిచిడి అంటే మనం కలుపుకునే పని కూడా ఉండకుండా అదే కలిపేసే ఉంటుంది కదా, అందుకే కిచిడి చేద్దామని మొదలుపెట్టానండి. ఓకేనా? పొయ్యి వెలిగించాను, ఆయిల్ పెట్టుకున్నాను, ఆయిల్లో శనగపప్పు వేసాను. ఓకే, తాలింపు అండి, తాలింపు జీలకర్ర, ఓకేనా, ఆవాలు వేసాను. ఆవాలు, నువ్వులు వేయినా వద్దా అని ఆలోచిస్తున్నానండి. ఓకే, పల్లీలండి, పల్లీలు మన ఇష్టం, పల్లీలు అంటే వద్దనే వాళ్ళు ఉండరు కదా, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఓకేనా? చూడటానికి కూడా బాగుంటుంది కదా, టెంప్ట్ అయిపోతారు ఏ మాట మాట్లాడకుండా కదా. ఓకేనా అండి? ఇవి కొంచెం వేగాలండి. ఈ తాలింపు వేగుతుంది కదండి. కరేపాకు, కరేపాకు లేనిదే టేస్ట్ రాదు కదా, అవునా? ఈ తాలింపులో జీడిపప్పు కూడా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. బట్ జీడిపప్పు అవ చేసేసాను కదా, ఇప్పుడు వెళ్ళమంటే వెళ్తారో ఏమంటారో తెలియదు. తెస్తే వేస్తాను, తేకపోతే చేసేదేం లేదు. జీడిపప్పు అంటే ఏముందండి, తర్వాత వేయించన్నా వేసుకోవచ్చు కదా, అలా వేస్తే ఇంకా క్రిస్పీగా కూడా ఉంటుంది, అవునా? డెకరేషన్ చేసినట్టు కూడా ఉంటుంది కదా, ఏమంటారు, అవునా? ఓకే అండి, ఈ తాలింపు వేగిపోయింది కదా. ఇప్పుడు దీనిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, అల్లం, ఇవన్నీ తురుముకున్నానండి. తురుముకున్నానంటే అన్నీ కాదండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తరిగాను, అల్లం మాత్రం తురిమానండి, ఎందుకంటే అల్లం ముక్కలు వస్తే తినరు కదా. అలానే వెల్లుల్లిపాయ అండి, ఒక్క వెల్లుల్లిపాయ కోసం మళ్ళీ ఎందుకు అంత చాకిరి, అందుకే అది కూడా తురిమేశానండి. చూసారా? ఓకే, అల్లం, వెల్లుల్లి, మిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, ఓకేనా? ఇవన్నీ ఆ తాలింపులో వేసేసుకుందాం. ఓకే, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర ఇప్పుడు వేసుకున్నా పర్లేదండి, లేదంటే లాస్ట్లో వేసుకున్నా కూడా పర్లేదు. ఎందుకంటే కొత్తిమీర ఒక్క నిమిషం అలా వేస్తే చాలా వేడికి ఊరికనే మగ్గిపోతుంది, దాని టేస్ట్ అంతా చక్కగా వచ్చేస్తుంది కదా, అవునా? ఇవి కూడా కొంచెం వేగాలండి. ఓకే, దీనిలోకి కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఆ తాలింపు వేగేలోపు బియ్యం కడుక్కుందామండి. ఈ బియ్యంలోకి కొంచెం కందిపప్పు వేసుకోవాలండి. ఓకేనా?
అలానే దీంతో పాటు కొంచెం కలర్ఫుల్గాను ఉంటుంది, టేస్ట్కి బాగుంటుంది అని చెప్పి పెసలు. ఓకేనా అండి? పెసలు ఇవన్నీ ఒకసారి కడుక్కుని తెచ్చుకుందాం. ఓకే, ఈలోపు కూడా తాలింపు వేగిపోతుంది కదండి. బియ్యం కడిగేసుకుందామండి. ఓకేనా? మంచిగా కడుక్కుంటే మనకి కూడా ఆరోగ్యం కదా. ఓకే, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. వండుకున్నా కూడా ఇలానే ఉంటుంది కదండి చూడటానికి, సూపర్ కదా. ఇలా కొంచెం వేగితే చాలండి, ఎందుకంటే మళ్ళీ మనం బియ్యం అది ఎసరు పోసుకొని ఉడికించుకుంటాం కదా, ఇవి కూడా ఉడికిపోతాయి. ఓకే, చూసారా కలర్ఫుల్ హోలీ. ఇప్పుడు ఈ బియ్యం కడుక్కొని తెచ్చేసుకున్నాం కదా, మనం కడిగేసి తెచ్చుకున్న ఈ బియ్యాన్ని ఈ ఉల్లిపాయ, మిర్చి, అల్లం ఇవన్నీ వేయించుకున్నాం కదా, దీనిలో వేసేసుకోవడమే. ఓకేనా? ఇప్పుడు ఇలా వేసుకున్న బియ్యంలోకి ఎసరు పోసేసుకుందాం. ఓకేనా? ఇది త్వరగా ఉడికిపోవాలి అనుకుంటే విజిల్ పెట్టేసుకుందామండి. ఓకే, విజిల్ పెట్టుకుంటే తొందరగా అయిపోతుందండి, లేదంటే ఇంకొంచెం లేట్ అవుతుంది. ఓకేనా? విజిల్ పెట్టేసుకుందాం. ఇది విజిల్ వచ్చేలోపు ఇంకొంచెం చిన్న పనులు చేసుకుందామండి. ఓకేనా? బాదం పప్పు వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి కదా, అందుకే ఇలా ఎలా అంటే మాట వినని వాళ్ళని ముట్టుగా వేస్తాం కదా, అలానే వీటికి కూడా ఒక్క దెబ్బ వేస్తే చాలండి, చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి కదా. అవి కూడా చక్కగా నేతిలో వేయించుకొని దానిలో పోసేసుకుందాం. ఓకే, ఇదిగోండి ఇలా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయిపోయినాయి కదా. ఓకే, ఇలానే జీడిపప్పు కూడా వేసుకొని చేయొచ్చండి. ఏంటో ఇవాళ జీడిపప్పు జీడిపప్పు అన్నాను కానీ జీడిపప్పు అంతా మార్నింగ్ అవ చేసేసానండి. ఏం చేస్తాం, ఒక్కొక్కసారి తప్పదు. కానీ జీడిపప్పు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే, ఈ బాదం పప్పుని నేతిలో వేయించుకుందామండి. ఓకే, ఇదిగోండి నెయ్యి. ఈ నెయ్యి నేను ఇంట్లోనే చేస్తానండి, బయట కొనేది లేదు. ఓకే, అది వరకు కొనేదాన్ని, బట్ ఇప్పుడు నేను ఇంట్లోనే చేస్తున్నాను. ఓకేనా?
మా ఇంట్లో అందరూ నెయ్యి తింటారండి, మా చిన్నోడు తప్ప. మా చిన్నోడికి అసలు నేతి స్మెల్ కూడా పడదంటాడు. <laughs> ఏం చేస్తాం, అందుకే ఇప్పుడు ఎంత ఇదిగా కష్టపడి చేసింది కూడా మా వరకేనండి, మా పిల్లోడికి కాదు. ఓకే, ఈ నేతిని వేసుకొని వేయించుకుందాం. అందరూ కేకుని కట్ చేస్తుంటే నేను నేతిని కట్ చేస్తున్నాను, చూస్తున్నారా క్యూబ్స్? <laughs> ఓకే, పొయ్యి మీద పెడితే కరిగిపోతుంది కదండి. అది కరగగానే మనం కట్ చేసుకున్నాం కదా బాదం పప్పు, అది నేతిలో వేసుకొని వేయించుకొని మనం ప్రిపేర్ చేసుకున్న దానిలో పోసేసుకుంటామే. ఓకేనా? విజిల్ కూడా చల్లారింది. ఇదిగో ఇలా నేతిని పెట్టేస్తే కరిగిపోతుంది కదా. కరిగిపోయాక ఈ పప్పుని దానిలో వేసుకొని వేయించేసుకుందాం. ఓకే, చూసారా నెయ్యి కరిగింది. కరగగానే దానిలో పప్పులు వేసాను, వేయించుతున్నాను. ఓకేనా? ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకుంటే చాలండి. ఓకే, మళ్ళీ చెప్తున్నానండి, జీడిపప్పు కూడా ఉంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇదిగోండి ఇలా వేగిపోయినాయి కదా, ఇంకా చాలు, కట్టేసుకుందాం పొయ్యి. ఓకే, మనం వేయించుకున్న బాదం పప్పు జీడిపప్పు ఉంది కదా, ఇది పోసేసుకుందాం. నెయ్యి కదా, మంచి స్మెల్ వస్తుందండి, టెంప్టింగ్గా ఉంది. ఓకేనా? ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి. ఓకే, ఇది ఒక్క నిమిషం మగ్గితే చాలండి. కొత్తిమీర ఇప్పుడే కదా వేసాము, అందుకే ఒక్క నిమిషం మగ్గితే తీసేద్దాం. ఓకే, ఇది మొత్తం ఒక్కసారి కలుపుకుందామండి. ఓకేనా? అయిపోయింది. ఓకే, వేడి వేడిగా ఇక సర్వ్ చేసుకొని తినేయడమే.